సో నెక్స్ట్ క్వశ్చన్, ఆన్లైన్ కోర్సుల వల్ల ప్రయోజనాలు. ఏ నిరంతరం విద్యను పొందవచ్చు, సెకండ్ బి ఇంటి వద్దనే ఉండి విద్యను పొందవచ్చు, సి వృత్తిపరమైన అభివృద్ధిని పొందవచ్చు, డి ఇష్టమైన సబ్జెక్ట్ని ఎంపిక చేసుకోవచ్చు. ఆప్షన్స్ మనం చూసుకుంటే first one B D, second one A C, third one B C D, fourth one A B C D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి, ఏబిసిడి. అంటే ఆన్లైన్ కోర్సుల వల్ల నిరంతర విద్యను పొందవచ్చు, ఇంటి వద్దనే ఉండి విద్యను పొందవచ్చు, వృత్తిపరమైన అభివృద్ధి పొందవచ్చు, ఇష్టమైన సబ్జెక్ట్ని ఎంపిక చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆన్లైన్ కోర్సుల యొక్క ప్రయోజనాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఆన్లైన్ కోర్సులు చేయదగ్గ సబ్జెక్టులు. First one class room management, second one I C T in education, third one literacy coaching courses, fourth one పైవన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నా ఛానల్లో ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి సంబంధించి మారథాన్ క్లాసెస్ కూడా చేశానండి. మొత్తం సబ్జెక్ట్ ఒకే క్లాస్ రూపంలో సైకాలజీ చేశాను, సైన్స్ చేశాను, సోషల్ చేశాను, మ్యాథ్స్ మొత్తం ఎన్నైతే ఫార్ములాస్ ఉన్నాయో అవన్నీ ఒక వీడియోలా చేశాను. సో అవన్నీ ఒకసారి చూడండి friends. Fourth one is the right answer అండి. ఆన్లైన్ కోర్సులు చేయదగ్గ సబ్జెక్టులు class room management, I C T in education, literacy coaching courses, ఇవన్నీ కూడా సబ్జెక్టులు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయులు వృత్తిపరమైన అభివృద్ధిని పొందాలి అని సూచించిన చట్టం. First one nineteen eighty six, second one విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, థర్డ్ వన్ విద్యా హక్కు చట్టం రెండు వేల ఐదు, ఫోర్త్ వన్ ప్రాథమిక విద్యా హక్కు చట్టం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయులు వృత్తిపరమైన అభివృద్ధిని పొందగలిగే విధానాలు. ఫస్ట్ వన్ వర్క్షాప్లు, సెకండ్ వన్ సెమినార్లు, థర్డ్ వన్ పునశ్చరణ కార్యక్రమాలు, ఫోర్త్ వన్ పై వన్ని. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. ఉపాధ్యాయులు వృత్తిపరమైన అభివృద్ధిని పొందగలిగే విధానాలు వర్క్షాప్లు, సెమినార్లు, పునశ్చరణ కార్యక్రమాలు, పైవన్నీ కూడా. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ వృత్తి వికాసానికి తోడ్పడే సంబంధిత సమూహాలు. First one interactive website, second B email, third C social media, D subject ఫోరంలు. So options మనం చూసుకుంటే first one A B C, second one B C D, third one A B C D, fourth one A C D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి. ఏబిసిడి ఇంటరాక్టివ్ వెబ్సైట్స్, అలాగే emails, social media, subject forum ఇవన్నీ కూడా ఉపాధ్యాయ వృత్తి వికాసానికి తోడ్పడే సంబంధిత సమూహాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ వృత్తిలో పురోగతి సాధించడానికి ప్రస్తుత కాలంలో ముఖ్యమైన సాధనం ఏంటి? ఫస్ట్ వన్ పాఠశాల, సెకండ్ వన్ సమాజం, third one social media, fourth one పత్రికలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, సోషల్ మీడియా. ఉపాధ్యాయ వృత్తిలో పురోగతి సాధించడానికి ప్రస్తుత కాలంలో ముఖ్యమైన సాధనం సోషల్ మీడియా. నెక్స్ట్ క్వశ్చన్, ఉపాధ్యాయ వృత్తి వికాసంకి సరైన దానిని గుర్తించండి. ఫస్ట్ వన్ పరిశోధనలు, రిపోర్ట్లు, ప్రాజెక్టులు ఇతరులతో పంచుకోవడం. సెకండ్ వన్ ఇతరుల నుండి సమాచారం పొందడం, ఇవ్వడం. థర్డ్ వన్ తను పొందిన వికాసాన్ని ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ నిరంతర ప్రగతిని పొందడం. ఫోర్త్ వన్ పైవన్నీ సరైన మార్గాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అండి. పైవన్నీ కూడా సరైన మార్గాలే. పరిశోధనలు, రిపోర్ట్లు, ప్రాజెక్టులు ఇతరులతో పంచుకోవడము, ఇతరుల నుండి సమాచారాన్ని పొందడము, ఇవ్వడము, తను పొందిన వికాసాన్ని ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ నిరంతర ప్రగతిని పొందడము, పైవన్నీ కూడా మనకి ఉపాధ్యాయ వృత్తి వికాసానికి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, ఇతర సాంకేతికతలు మరియు ప్రక్రియలు నిర్మించడానికి తోడ్పడే ఏదేని ఆధార సాంకేతికత? First one M O O C, second one స్వయం, third one platform, fourth one S P O C. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, ప్లాట్ఫామ్. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, కంప్యూటర్ పారిభాషికలో కంప్యూటర్ వ్యవస్థని సమన్వయపరిచే operating system. First one software, second one program, third one hardware, fourth one platform. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. Computer పరిభాషలో కంప్యూటర్ వ్యవస్థని సమన్వయపరిచే ఆపరేటింగ్ సిస్టాన్ని ప్లాట్ఫామ్ అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, ఎంఓఓసి యొక్క సరైన విస్తరణ రూపం ఏంటి? First one massive online oriented courses, second one massive open online college, third one massive open online courses, fourth one massive open online classes. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Third one is the right answer అండి, మాసివ్ ఓపెన్ ఆన్లైన్ కోర్సెస్. దీన్ని మనము ఎంఓఓసి అంటాము. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశ మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఎంఓఓసి కోసం ప్రవేశపెట్టిన కార్యక్రమం. First one D O C C, second one S P O C, third one Swayam, fourth one open edX E D X. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, స్వయం. స్వయం అంటే study webs of active learning for young aspiring minds. మరొకసారి చెప్తాను చూడండి, study webs of active learning for young aspiring minds, దీన్నే మనము స్వయం అంటాం. నో నెక్స్ట్ క్వశ్చన్, స్వయం ద్వారా భారత పౌరులకు అందించే కోర్సులు. First one I I T online courses, second one I I M online courses, third one I I T I I M central university online courses, fourth one central university online courses. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, I I T I I M central university online courses అన్నీ కూడా మనము స్వయం ద్వారా భారత పౌరులకి అందించే కోర్సులు. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం చూసుకుంటే కొన్ని జతపరచమని ఇచ్చాడు, సో అవి చూసుకుందాము. జాబితా మనం లెఫ్ట్ సైడ్ చూసుకుంటే first one WhatsApp, second one Google, third one Twitter, fourth one Facebook. Right side చూసుకుంటే Mark Zuckerberg, Sundar Pichai, John Calm, John Patrick Dorsey. ఇవన్నీ మనం వాడినవే, బట్ మనకు ఎవరివి తెలీదు. సో మనం ఆప్షన్స్ చూసుకుంటే first one D B A C, second one A B D C, third one C B D A, fourth one D B A C D B A C D. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నేనే కన్ఫ్యూజ్ అవుతున్నా కదా, సో జాగ్రత్తగా చూసుకోండి అందుకే. So third one is the right answer, C అనేది అంటే సిబిడిఏ, వాట్సాప్, జాన్ కామ్, అలాగే Google, Sundar Pichai, Twitter, Jack Patrick Dorsey, Facebook, Mark Zuckerberg. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, రెండు లేదా ఎక్కువ ప్రదేశాల్లో ఉన్న ప్రజల మధ్య జరిపే ప్రతిచర్యాత్మక ఎలక్ట్రానిక్ భావ ప్రసారం ఏంటి? First one tele collaboration, second one tele conferencing, third one news groups, fourth one chatting. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer. రెండు లేదా ఎక్కువ ప్రదేశాల్లో ఉన్న ప్రజల మధ్య జరిపే ప్రతిచర్యాత్మక ఎలక్ట్రానిక్ భావ ప్రసారం టెలికాన్ఫరెన్సింగ్. వాళ్ళు పనిచేసే వర్క్ టెలికొలాబరేషన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, చర్చలు, ఉపన్యాసాలు ఎక్స్పర్ట్స్లో రీసోర్స్ పర్సన్లతో మాట్లాడేందుకు అవసరమయ్యేవి. First one tele collaboration, second one teleconferencing, third one news groups, third fourth one emails. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆల్రెడీ నేను చెప్పేసా దీనికి ఆన్సర్, మీరు ఈజీగా చెప్పేయచ్చు. సో నా ఛానల్లో అయితే టోటల్గా అయితే సైకాలజీ, పెడగాజీ, అదే పెడగాజీ చెప్పాను, మా మెథడాలజీస్ చెప్పాను, నెక్స్ట్ మ్యాథ్స్, ఇవన్నీ కూడా ఏపీకి తెలంగాణకి సేమ్ అండి. కంటెంట్ ఏదైతే ఉందో నేను వేరువేరుగా చేస్తాను, వాళ్ళకి ఆల్రెడీ చేసేసాను, మీకు కూడా చేస్తాను. సో వీలైతే అవి కూడా చూడండి, ఎందుకంటే జస్ట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మీకు వాళ్ళకి తేడా. సో మీకు వచ్చే క్వశ్చన్ని ఎందుకండి వదులుకుంటారు? ఇంత తక్కువ టైంలో ఎంత ఎక్కువ ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను కదా. ఒక జస్ట్ ఒక వన్ అవర్లో మీకు టోటల్ సబ్జెక్టే అందించేస్తుంటే మీరు ఎందుకు ఆ వన్ అవర్ని కోల్పోతారు, మిస్ అయిపోతారు, నాకు అర్థం కావట్లే. ఇక మీ ఇష్టం, నేను చెప్పడం చెప్తాను, చేయడం మాత్రం అది మీ చేతుల్లో ఉంది. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి, టెలికాన్ఫరెన్సింగ్. సో మీరు అవన్నీ కూడా ఒకసారి చూస్తూ ఉండండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే ఎన్ఈపి ఈసీసీఈ టిఈ నూతన విద్యా విధానం ట్వంటీ ట్వంటీకి కేంద్ర కేబినెట్ ఏ రోజున ఆమోదం తెలిపింది? ఆప్షన్స్ మనం చూసుకుంటే first one twenty twenty June twenty eight, second one twenty twenty July twenty nine, third one twenty twenty June eighteen, fourth one twenty twenty August twenty nine. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. మనకి ఎన్ఈపి అలాగే ఈసీసీఈ టిఈ నూతన విద్యా విధానం అనేది రెండు వేల ఇరవైకి కేంద్ర కేబినెట్ అనేది మనకి రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన ఆమోదం చేయడం అయితే జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ పాత ఏ జాతీయ విద్యా విధానం స్థానంలో రూపుదిద్దుకుంది? Option one nineteen sixty eight విద్యా విధానం ఇందిరాగాంధీ ప్రభుత్వం, option two nineteen eighty two విద్యా విధానం ఇందిరాగాంధీ ప్రభుత్వం, option three nineteen eighty six విద్యా విధానం రాజీవ్ గాంధీ ప్రభుత్వం, option four nineteen ninety two విద్యా విధానం పివి నరసింహారావు ప్రభుత్వం. సో కరెక్ట్ ఆన్సర్ని మరి కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసేయండి అమ్మా, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Third one is the right answer అండి. ప్రస్తుత నూతన జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అనేది పాత జాతీయ విధానం ఏది అంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానం, రాజీవ్ గాంధీ ప్రభుత్వం యొక్క పాత జాతీయ విద్యా విధానం. ఈ స్థానంలో మనకి ఈ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అయితే రావడం జరిగింది.